హాయ్ అండి. ఇదైతే నిన్నటి మార్నింగ్ బ్లాగ్ అనమాట. నెలాఖరు కదండి, సరుకులన్నీ చెక్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంతకుముందు కందిపప్పు చెక్ చేసుకున్నప్పుడు పురుగు పడిందనమాట. అలాగే ఇంక అన్నీ చెక్ చేసేసుకొని ఏమైనా సరుకులు ఉన్నాయా, కావాల్సినవి అయిపోయినాయా అని చెక్ చేసేసుకున్నాను. సరుకులు అయితే అన్నీ నిండుకుంటున్నాయండి. ఇంకా డబ్బాల్లో కూడా చూసాను అనమాట. మనం ఒక్కొక్కసారి మర్చిపోతుంటాం కదా, డబల్ డబల్ టైం తెచ్చుకోవాల్సి వస్తుంది, ఊరికే వేస్ట్ అయిపోతాయని డబ్బాలు సరుకులు అన్నీ చెక్ చేసేసుకున్నాను అనమాట. అప్పుడైతే మనకు కరెక్ట్ మనకి ఏమేమి ఉన్నాయి, ఎంత క్వాంటిటీలో తెచ్చుకోవాలని ఒక ఐడియా ఉంటుంది. దీనివల్ల సరుకులు వేస్ట్ కావు, డబ్బులు వేస్ట్ కావు. అలాగే కొంచెం మైదా ఉండింటే పిల్లల కోసం అయితే స్నాక్స్ చేశానమాట. ఇంక ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే నాకు ఒక వారం వరకు టెన్షన్ ఉండదని చేసి పెట్టేశాను. ఇంకా నైట్ అయితే ఇక తిన్నవన్నీ క్లీన్ చేసేసుకొని మా వారి కోసం అన్నీ పక్కకు పెట్టేసి ఉన్న అంట్లన్నీ తోమేసుకున్నానండి. నాకు ఏం పని చేసినా ఇబ్బంది అనిపించదు, కానీ ఒక్క అంట్లు తోమాలంటే భయమేస్తుంది అనమాట. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.